ధన్యవాదాలు తెలుపుతా. గెలిచిన వాళ్ళు, ఓడిన వాళ్ళు అన్ని 5 టీంలు మనవే, వేరే ఏం కాదు కదా, అన్నీ మనమే కదా టీమ్స్. గెలిచిన కేఎస్బి టీంకి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు అండ్ ఆల్ the best. ఇప్పుడు ఏమంటే లాస్ట్ ఇయర్ కేపీఎల్ చేసింది, దానికి దాదాపు 50 లక్షలు ఖర్చు వచ్చింది. ఆ ఖర్చు సొంత నిధులతో ఎమ్మెల్యే గారు చేశారు. ఈ తూరి మళ్ళీ సంక్రాంతి జనవరికి సీజన్ 2 పెడుతున్నాం, అది కూడా భారీ ఎత్తున జరుగుతుంది. దాంట్లో ఫెడ్లైట్స్లో వెనక రోజు ఫెడ్లైట్ చెక్ చేస్తాం కదా, ఆ వెనక రోజు ఈ 5 టీంలోనే బెస్ట్ 2 టీంని సెలెక్ట్ చేసి మీకు ఎగ్జిబిషన్ మ్యాచ్ పెడతాం, ఓకేనా? బాగా ఆ? అలాగే ఆ టోర్నమెంట్లో ప్రతి ఒక్కటి బాల్ బాయ్ నుండి పట్టి స్టేజ్ బాయ్స్ దాకా ప్రతి ఒక్కటిను వాటర్ బాయ్స్ దాకా మీరే చూసుకోవాలి. లాస్ట్ టైం బాగా కోఆపరేట్ చేసినారు. యాక్చువల్లీ ఈరోజు మీకు భోజనం అనుకున్నాం, నాన్ వెజ్. పొద్దున పెద్దలు వద్దు వద్దు అన్నారు, పండుగ రోజు వద్దు, విజయదశమి పండుగ తర్వాత పెట్టుకోండి అన్నారు. అందుకే పండుగ తర్వాత పెట్టుకుంటున్నాను, నేను కూడా ఉంటా ఆ రోజు, ఓకేనా? బాగా ఆడండి. గ్రౌండ్ ఏమైనా కావాలంటే ఫెసిలిటీస్ ఉంటే వచ్చి ప్రజావేదికలో అడగండి. మోస్ట్లీ నవంబర్ ఎండ్ నుండి స్టార్ట్ చేసుకుంటాం యాక్షన్, టెంటేటివ్ డేట్స్. అది కేపీఎల్ సీజన్ 2కి రెండు పాత టీంలు లాస్ట్ టైం ఫస్ట్ సెకండ్ వచ్చిండే, అది కార్తిక్ కింగ్స్ అండ్ గరుడాభారతి జ్ఞానభారతి గరుడాస్, అది రెండు టీంలు మిగులుతాయి. ఇంకా 6 కొత్త ఫ్రాంచైజీస్ వస్తాయి. ఫ్రాంచైజీస్ పెంచాము, 8 టీంలే పెట్టుకుంటాం, ఎక్కువ మ్యాచ్లు అవుతాయి కాబట్టి. ఆ డేట్ చెప్దాం, ఆ డేట్కి రమ్మండి సార్ మీటింగ్. Okay, thank you.
ఒక చిన్న విన్నపం, పొలిటికల్ కూడా క్రికెట్ ఒకరోజు మ్యాచ్లు నిర్వహించాలని మేము కోరుకుంటున్నాం అందరికీ, లీడర్స్ అందరికీ.
ఎప్పుడైనా రెడీ, గ్రౌండ్ చేస్తాము, రెడీ చేస్తాం.
5 మండలాలని ఈ విధంగా అయితే పేర్లు పెట్టి, అదేవిధంగా 5 మండలానికి మండలానికి ఒక పేరు పెట్టి ఆ లీడర్స్కి అవకాశం కల్పించి ఒకరోజు ఫైనల్ మ్యాచ్లు అన్నీ ఒక రోజులో కంప్లీట్ చేసే విధంగా ఫుల్ డేస్ పెట్టాలని గోపి గారు మేము కోరుకుంటున్నాం.
అలాగే ఖచ్చితంగా దాని గురించి ఆలోచిద్దామా.
మార్నింగ్
ముందుగా
మార్నింగ్ మీరు రెడీ చేస్తే మేము గ్రౌండ్ రెడీ చేసేసి మేము రెడీగా ఉంటాం మేము.